హాయ్, హలో, నమస్తే. నేను మీ మోహన్ని. రక్షాబంధన్ ఈ పేరు వినని, ఈ పండుగ జరుపుకొని హిందువులంటూ ఎవరు ఉండరు. అదేనండి, అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతిరూపంగా జరుపుకునే ఈ పండగ. ఇది ఉత్తర భారతదేశంలో అందరూ జరుపుకునే పండగే. తర్వాత కాలక్రమేణా ఇది దక్షిణ భారతదేశానికి కూడా విస్తరించి ఇప్పుడు ప్రతి శ్రావణ పౌర్ణమి నాడు ఈ పండగని జరుపుకుంటున్నారు. అయితే ఈ పండగ సోదర సోదరీలకి ఇద్దరికి అనుబంధానికి ప్రతిరూపమైన పండగ అయితే, దీనికి సంబంధించే ఇంకొక పండగ కూడా ఉంది. అదే భగినీ హస్త భోజనం. భగిని అంటే సోదరి, హస్త అంటే చేయి, భోజనం అంటే మనకు తెలిసిందే. భగినీ హస్త భోజనము ఎప్పుడు వస్తుంది అంటే దీపావళి తర్వాత కార్తీకమాసం మొదలవుతుంది కదా. కార్తీక మాసంలో శుద్ధ విదియ నాడు ఈ పండగని జరుపుకుంటాం ఆనవాయితీ. ఇది రెండు తరాల నుంచి ఎవరు విని ఉండరు, కానీ అంతకుముందు మాత్రం దీన్ని చక్కగా జరుపుకునేవాళ్ళు. అయితే ఈ పండగ యొక్క విశిష్టత ఏంటి, అసలు ఈ పండగని ఎప్పటి నుంచి జరుపుకోవడం మొదలెట్టారు, ఇది పురాణాల్లో ఉందా అని అంటే అవునండి, ఇది పురాణాల్లో ఉంది. పురాణాల్లో ఒక కథ ఉంది. అదేమిటంటే యమధర్మరాజు, యమునా నది వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. యమునకి వివాహం అయిన తర్వాత ఒక్కరోజు కూడాను తన చెల్లెలి ఇంటికి వెళ్ళి ఎప్పుడు కలవలేదు. ఎన్నిసార్లు అడిగినా కూడాను యమధర్మరాజు తనకున్న బిజీ షెడ్యూల్ వల్ల ఆయన పాపం తన సోదరి ఇంటికి వెళ్ళలేకపోతాడు. సరే, వచ్చిన రోజునే వస్తాడులే అంటూ ఎదురు చూస్తూ ఉంది యమునా నది. అయితే ఒకరోజు అనుకోకుండా యమధర్మరాజు తన చెల్లెలైన యమునా నది దగ్గరే వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్తే అన్న రాకను చూసి సంతోషించిన యమున అతనికి హారతి ఇచ్చి, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చి, అతనికి అతి సత్కారాలన్నీ చేసి తర్వాత అతనికి ఇష్టమైన పిండి వంటలన్నీ తయారు చేసి పెట్టింది. ఎంతో సంతుష్టుడైన యమధర్మరాజు తన చెల్లెల్ని వరాలు కోరుకోమన్నాడు. వరాలు కోరుకోమనగానే యమున ఇలా కోరుకుంది. ఏమిటంటే, ఈరోజు అంటే కార్తీక శుద్ధ విదయ నాడు తన సోదరుడు తన సోదరి ఇంట భోజనం చేస్తాడో అతనికి అపమృత్యు నుంచి భయం లేకుండా ఉండేటట్లుగా ఒక వరం కోరుకుంది. ఈ పురాణ కథ. ఈ పురాణ కథలో ఇంకొకటి ఏంటంటే, యమునా నదిలో కనుక స్నానం చేస్తే కూడాను అపమృత్యు భయం అనేది ఉండకుండా ఉంటుంది అన్నట్టుగా ఇంకొక వరం కూడా ఇచ్చారంట.
ఇప్పుడు మీరు ఇదంతా గమనిస్తే ఒక rakhi పండుగ అనేది సోదర సోదరులకి ఇద్దరికి అనుబంధంగా ఎలా అయితే ప్రతీకో, అలాగే ఈ భగినీ హస్త భోజనము అనే ఈ పండగ కూడాను సోదర సోదరీమణుల అనుబంధానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదన్నమాట. మీరు గమనిస్తూ ఉంటే మన హిందూ పురాణాల్లో ఈ చెప్పబడే ఈ కథలన్నీ కూడాను ఒక రకమైన మనుషుల మధ్య అనుబంధాలు పెరగటానికి, ఒక రకంగా ఇప్పుడు చెప్పుకునే గెట్ టుగెదర్ లాంటి ప్రోగ్రాంల కిందగానే ఆనాడే మన మహర్షులు ఊహించి ఇలా ఏర్పాటు చేశారు. ఇది తెలిసిన వాళ్ళైతే చాలా మంచిది, తెలియని వాళ్ళైతే విని ఆచరిస్తారని, అన్నా చెల్లెళ్ళు తమ మధ్య ఉన్న విభేదాలను మరిచి చక్కగా కలిసి ఉంటారు అని చెప్పి ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. మీ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని విషయాలకి, వింతలకి న్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.